ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఉగాది రోజున మేషరాశి వారు ఇలా చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా తిరుగే ఉండదు. ఈ విషయంలో జాగ్రత్త. అయితే ఉగాది రోజున మేషరాశి వారు ఏం చేస్తే వీరికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది, అయితే ఏ విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి, ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ను అంటే ఉగాదికి సంబంధించి మేషరాశి వారికి సంబంధించిన పూర్తి వివరాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మరి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది మేషరాశి ఫలాల విషయానికి వస్తే ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుంచి మూడవ స్థానమైన మిథున రాశి యందు మరియు శని సంవత్సరం అంతా వ్యయ స్థానమునందు ఉన్నారు. ఇక రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా కూడా త్రిమూర్తులుగాను సామాన్య ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. వీరు చురుకైన స్వభావాన్ని కలిగి ఉంటారు. సమాజం మరియు ప్రభుత్వం నుంచి ప్రయోజనాన్ని పొందుతారు. సంపద వృద్ధి ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క రాశికి సంబంధించి ఎవరైనా వ్యాపారులు ఉంటే వారికి ఎక్కువగా లాభాలు రావడం జరుగుతుంది. ఆత్మవిశ్వాసం, ఉత్సాహం, ఉద్యోగస్తులకు పదోన్నతి, వ్యాపారస్తులకు గణనీయమైనటువంటి పెరుగుదల ఉంటుంది. విద్యార్థులు పురోగతి, కుటుంబ జీవితం ఆనందకరంగా సాగుతుంది. ఇకపోతే శని సంవత్సరారంభంలో పూర్వభాద్రలో సంచారం వలన వీరికి ఆశాజనకమైనటువంటి అవకాశాలు వస్తాయి. ఆర్థిక లాభాలుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అవకాశాలు కలుగుతాయి. వృత్తి, వ్యక్తిగత రంగాల్లో పురోభివృద్ధి ఉంటుంది. స్థిరాస్తులు వృద్ధి చేయడం లేదా వాహనాలను కొనుగోలు చేయడం ఇటువంటివి చేస్తారు. ప్రతి విషయాన్ని కూడా కష్టపడి శ్రమించి నిజాయితీతో సాధిస్తారు. ఇక శని వ్యయస్థానం నందు సంచారం వలన ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలు ప్రభావితమవుతాయి. చీకటి మార్గాల ద్వారా ధనం సంపాదించాలనే వారికి ప్రతికూల పరిస్థితులు, శత్రువృద్ధి, ఆందోళనలు కలుగుతాయి. ఇక వీరికి సంవత్సరారంభం నుండి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. క్రమశిక్షణ లోపం వలన ధన విషయాల్లో ప్రతికూల పరిస్థితులు, ఖర్చులపై నియంత్రణ అవసరమని గుర్తుపెట్టుకోండి మేషరాశి వారు. ఇక ఆరోగ్య సమస్యలు, వేతన సంబంధ రుగ్మతలు, విదేశీ విపాస అవకాశాలు కలుగుతాయన్నమాట. విదేశీ మార్గాల ద్వారా డబ్బు పొందే అవకాశాలు ఉంటాయి. ఏడు పదకొండు నెలల మధ్య అనారోగ్యం ఏర్పడుతుంది. ఇకపోతే ఆంజనేయ ఆరాధన చేసేవారికి మాత్రం సమస్యల నుంచి రిలీఫ్ అనేది లభిస్తుంది. ఇక వీరికి మిథున రాశిలో గురు సంచారం వలన సోమర్తనం పెరిగి ప్రతి పనిని కూడా మేషరాశి వారు వాయిదా వేస్తారు. పని చేసే చోట అధికారుల ఆగ్రహానికి గురవుతారు. అయితే ధార్మిక విషయాల్లో చురుకుగా పాల్గొంటారు. స్నేహితులు, తోబుట్టుల సహకారం ఉంటుంది. మీకు సంతోషాన్ని కలిగించే విషయాలు చాలానే ఉంటాయి. మేషరాశి వారు గుర్తుపెట్టుకోండి. పురోగతిలో మీరు ఎప్పుడైతే అభివృద్ధి చేయాలి అని చూస్తారో, అందుకు సంబంధించి మీరు ప్రయత్నాలు చేస్తారో ప్రతి దానిలో కూడా మీరు సక్సెస్ అవుతారు. ఇక వైవాహిక జీవితం సుఖమయంగా ఉంటుంది. పరస్పర సంబంధాలు పెంచుకోవటం వల్ల సమస్యలు తొలగి వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఆదాయంలో వృద్ధి ఉంటుంది. సామాజికంగా పలుకుబడి పెరుగుతుంది. పురోగతిని సాధిస్తారు, అంటే అభివృద్ధి చెందుతారనమాట.
సంతానం వృద్ధి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, శాంతి సౌఖ్యాలు అన్నీ కూడా విస్తరిస్తాయి. సమాజంలో వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది. తండ్రితో సత్సంబంధాలు నెలకొంటాయి. శుభకార్యాలు పూర్తవుతాయి. పన్నెండవ నెలలో గురువు తిరోగమనంలో మిథున రాశిలో ప్రవేశించినప్పుడు తోబుట్టులతోనూ అదేవిధంగా పనిచేసే చోట కూడా సహోద్యోగుల పట్ల దురుసు ప్రవర్తన వలన సంబంధాల్లో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మేషరాశి వారు ఆ దిశగా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక రాహు సంచారం వలన శుభ సూచనలు, ఆకస్మిక ధన లాభాలు, దీర్ఘకాల సమస్యలు తిరుగుట, అదేవిధంగా ప్రణాళికలు సజావుగా ముందుకు సాగుట, ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం, స్నేహితుల మన్ననలు, కొత్త వ్యక్తుల్ని కలయడం, అదేవిధంగా కుటుంబ జీవితం కంటే కూడా మీ సామాజిక జీవితానికి ఎక్కువ శ్రద్ధ ఇస్తారు. అన్ని రకాల వ్యాపారస్తులు సానుకూల ఫలితాలను పొందడం, వ్యవసాయ మరియు వ్యాపార రంగానికి చెందిన వారికి విజయాలు, ఉద్యోగస్తుల పదోన్నతి లేదా వేతన పెంపు జరుగుతుంది. ఇక ఐదో స్థానంలో కేతు సంచారం వలన సంతానం ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు ఏర్పడతాయి. చదువులో వెనకబడతారు. చెడు వ్యసనాలకు బానిసవుతారు. వీరి యొక్క అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. గురువారం నియమాలు పాటిస్తే కనుక మీకు అసలు తిరిగే లేదని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అలాగే దత్తాత్రేయ గురు సంబంధ ధ్యానములు చేయటం వల్ల మీకు అన్ని రకాలు కూడా మేలే జరుగుతుంది. ఇక నెలవారీ ఫలితముల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మేషరాశి వారు సంపద, ఆస్తి, సౌకర్యాలు, విలాసవంతమైన సౌఖ్యాలు కలుగుతాయి. రుణాల బారిన పడకుండా ఎక్కువ ఖర్చులను తగ్గించుకోవడం, ఆశావాహకంగా ఉండటం, తన వాక్కుతో ఇతరులను మెప్పించి కార్యజయం పొందండి. అన్ని రకాలు కూడా మీకు తిరిగే ఉండదు మేషరాశి వారు. ఇక మే నెల ఎలా ఉంటుందంటే ప్రతికూల ప్రభావం ఉంటుంది. ఆర్థిక నష్టం, పెట్టుబడులు కలిసి రాకపోవడం, షేర్ మార్కెట్లో పెట్టుబడి అనుకూలంగా లేకపోవడం, ఇతరులతో ఘర్షణ, ఇటువంటి వాతావరణాన్ని మీరు ముందు ముందు చూడబోతున్నారు. ఇక జూన్ నెల ఎలా ఉంటుందంటే వ్యక్తిగత గౌరవం స్థాయి పెరగడం, ఇతరులపై సరైన అవగాహన దృక్పథం పెరిగి వారి అభిమానం అనేది పొందటం, ఉన్నత విద్యా విషయాలను ముందంజ ఉంటారు. ఇక జూలై నెల విషయానికి వస్తే కనుక మీరు తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ధైర్యంతో ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగం విషయంలో ముందంజలో ఉంటారు. అన్ని వృత్తుల వారికి జీవన వృద్ధి, వ్యక్తిగత లాభం, స్థాయి పెరగడం, పుష్కలమైన ఆరోగ్యం ఉంటుంది. ఇక ఆగస్టు నెల అలంకార యోగము, స్త్రీ సౌఖ్యము, విలువైన వస్తువులను సంగ్రహించుట, బంధుమిత్ర సమాగము, ధనం ఎక్కువగా ఖర్చు చేయుట, వృత్తి వ్యాపారాల్లో స్తబ్దత, ఇక అంతంత మాత్రంగా ఉండుట, వృధా వ్యయం అనేది జరుగుతుంది. ఇక నెక్స్ట్ సెప్టెంబర్ నెల వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. పోటీ పరీక్షలో రాణిస్తారు. వ్యాపారాలలో ప్రత్యర్థులు ఎటువంటి నష్టం కలిగించలేరన్నమాట. మాసాంతంలో అన్ని ప్రయత్నాలలో సక్సెస్ని సాధిస్తారు. ఆర్థిక పరిస్థితిలో పెరుగుదల అనేది ఉంటుంది. ఇక అక్టోబర్ మంత్ వచ్చేసి సంతోషంగా ఉంటారు. సమాజంలో గౌరవాన్ని పొందుతారు. న్యాయపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. వ్యాజ్యాలకు సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా నిర్ణయించబడతాయి. ఇక నవంబర్ మంత్ జూదం, అదేవిధంగా కోడిపందాలు, ఇక ఇలాంటివి కనుక మీరు వ్యవహార శైలి మీది ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా వాటిని మానుకుంటే మీకు బెటర్గా ఉంటుంది. ఇక అష్టమ కుజ సంచార దోషం అధిగమించుటకు సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, మీకు అంతా కలిసే వస్తుంది. ఇక కందులను దానం చేయాలి. ఇకపోతే సమస్యలు అధిగమించేందుకు మీ యొక్క ఇష్ట దైవాన్ని గనక నామస్మరణ చేసుకుంటే మీకు అసలు తిరిగే ఉండదు. సమాజంలో గుర్తింపు కూడా లభిస్తుంది. ఇక డిసెంబర్ మంత్ వృత్తి వ్యాపారాలలో ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మీకు అన్నీ కూడా ఎదురవుతాయి. ఇక ఇతరులకు ఆకర్షణగా నిలుస్తారు, ఇతరులకు అండగా ఉంటారు. సమాజం, కుటుంబం, అధికారం వంటి విషయాలకు ప్రాధాన్యత ఇస్తారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరి విషయానికి వస్తే కుటుంబ సభ్యుల శ్రేయస్సును కాపాడతారు. ఓర్పు, సహనంతో ఉంటారు. తగిన సమయానికి చురుకైన పాత్ర వహించి మీరు ఖచ్చితంగా సక్సెస్ని సాధిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. అధికారం మీ సొంతమవుతుంది. ఇక నెక్స్ట్ ఫిబ్రవరి మంచి యోచన, ముందు చూపు, యుక్తి కుయుక్తులతో వ్యవహరించడం, రాజకీయ వ్యవహారాలలో మెరుగైన పాత్ర పోషిస్తారు. అధికారం వస్తుంది. వ్యాపారస్తులకు అధిక లాభాలు కలుగుతాయి. ఇక మార్చ్ సమస్త ఐశ్వర్యాలు కలుగుతాయి. జీవన విధానం సజావుగా ఉంటుంది. ధార్మిక కార్యకలాపాలకు మీరు మీ వంతుగా సహాయం చేస్తారు. భూగృహ స్థిరాస్తుల విషయంలో లాభపడతారు. సోదరుల అండదండలు మీకు కలుగుతాయి. ఇకపోతే ఇంతకు ముందు మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, ఉగాది రోజున మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క వ్యక్తులు ఇలా చేస్తే కనుక ఈ సంవత్సరం అంతా కూడా మీకు తిరిగే ఉండదు అని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. అసలు ఇంతకీ అదేంటంటే అదే లక్ష్మీ పూజ. అవునండి, ఉగాది రోజున మేషరాశి వారు ఎవరైతే లక్ష్మీ పూజ చేసుకుంటారో మీకు అన్నింటిలో కూడా తిరిగే ఉండదు, డబ్బుకు కొదవే ఉండదు, ప్రతిదీ కూడా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు దీనికి లోటు లేదు అనేది ఉండదండి. లక్ష్మీ పూజ చేయటం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. ఇక నెక్స్ట్, ఇకపోతే మేషరాశి వారు గుర్తుపెట్టుకుని ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని స్టార్టింగ్లో అనుకున్నాం కదా. ఎందుకు ఆ విషయం ఏమిటంటే మేషరాశి వ్యక్తులు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు కిడ్నీ సమస్యలు, మూత్ర సమస్యలు, పొట్ట, చర్మానికి సంబంధించిన ఇన్ఫెక్షన్, జలుబు, దగ్గు, అలర్జీ వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి హెల్త్ పైన కాస్త కేర్ తీసుకోండి. ఇకపోతే మేషరాశి వారు ఈ సమయంలో కొన్ని దీర్ఘకాల అనారోగ్య సమస్యల వల్ల బాధపడతారని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఆ అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయి. వీటిని అదుపులో ఉంచుకోవడం కోసం మీరు సరైన ఆహారం తీసుకోవడం, సమయానికి నిద్రపోవడం, యోగా, వ్యాయామం, ధ్యానం చేయటం చాలా అవసరం. అదేవిధంగా ఈ రాశి స్త్రీలకు ఈ సమయంలో గర్భాశయ సమస్యలు బాగా ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. అందువల్ల స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఎప్పుడు కుటుంబ బాధ్యతలే కాకుండా మీ ఆరోగ్యం గురించి కూడా మీరు ఈ సమయంలో పట్టించుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఈ చిన్న చిన్న సమస్యలు పెద్ద పెద్ద అనారోగ్యాలుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీకు మీ హెల్త్ పైన ఏమైనా డౌట్గా ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. తగిన సూచనలు, సలహాలు తీసుకోండి. సో చూశారు కదండి, ఉగాది రోజున మేషరాశి వారు లక్ష్మీ పూజ చేయడం వల్ల మీకు ఏ విధంగా అదృష్టం కలిసి వస్తుంది, మీరు ఆరోగ్య విషయంలో ఎలా జాగ్రత్తగా ఉంటే మీ హెల్త్ అనేది కాపాడుకున్న వారు ఎలా అవుతారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకుంటే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.